గజ్వేల్ లో నకిలీ డాక్టర్ల పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఐఎంఏ సభ్యులు డాక్టర్ ఎలిసాల లింగం అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఐఎంఏ డాక్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రైవేట్ ఆసుపత్రులను ఐఎంఏ బృందంతో కలిసి సందర్శించారు. ఇటీవల గజ్వేల్ పట్టణంలో విచ్చలవిడిగా ఆసుపత్రులు వెలుస్తున్నాయని, క్వాలిఫైడ్ కాని డాక్టర్ సైతం ఆసుపత్రులను ఏర్పాటు చేసి వైద్యం అందించడంతో అమాయక ప్రజలు బలవుతున్నారని వారు తెలిపారు. ఆసుపత్రుల యాజమాన్యాలు చేస్తున్న ప్రచార ఆర్భాటాలను చూసి ప్రజలు మోసపోవద్దని, అర్హత గల డాక్టర్ల వద్దకు వెళ్లి వైద్య సేవలు పొందాలని పేర్కొన్నారు. కాగా పట్టణంలోని యాక్సికేర్ ఆసుపత్రిలో అర్హత లేని డాక్టర్ వైద్యం అందిస్తున్నారన్న విషయం వెలుగులోకి వచ్చింది. అయితే అర్హతలు లేకుండా ఎంబీబీఎస్ డాక్టర్లమని ప్రజలను నమ్మించి వైద్యం చేస్తే ఐఎంఏ అధికారులకు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని అసోసియేషన్ బాధ్యులు డాక్టర్ పెంటాచారి, లింగం, సుజాత మీడియాతో పేర్కొన్నారు.
హాస్పిటల్ను బయటకెళ్ళి చూసి మోసపోకండి. ఎందుకంటే లోపల మీకు తెలిసిన డాక్టర్ ఉన్నాడా లేడా ఫస్ట్ అది కనుక్కోండి. తెలిసిన డాక్టర్ ఉంటే ఆయన చదువుకున్నాడు అని మీకు తెలుస్తుంది. తెలియని డాక్టర్లు మీకు వాళ్ళు ఏం చదువుకున్నారు కూడా మీకు తెలియదు. కనీసం అని తెలుసుకోండి, వాళ్ళు ఎంబీబీఎస్ఆ, ఎండియా, లేకుంటే ఇంకేమి స్పెషాలిటీయా అనేది చేసుకోండి. ఇప్పుడు కంటి దవాఖానా అని పెట్టుకున్నారు అక్కడ. కంటి దవాఖానా ఆయన డాక్టరే కాదు, ఆయన ఎట్లా ట్రీట్మెంట్ చేస్తారని ఆయన ఆపరేషన్ థియేటర్ పెట్టుకుంటే ఇది పెట్టి కళ్ళు పోతుంది. ప్రజలను ఎంత ఎంత ఇదిగా ఉన్నారు. ఏమన్నా ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి గజ్వేల్ లోపల, రకరకాల సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఇక్కడ ఆక్సికేర్ అనే దగ్గరికి వస్తే ఆయన ఎంబీబీఎస్ కూడా కాదు, ఆడ కూర్చొని ఒక సంవత్సరం నుంచి ఈయన వైద్యం చేస్తుంది ఇక్కడ. అంటే ఎంత దారుణమైనటువంటి సంఘటన అనేది మీరు గుర్తించాలి, మీరు అందరూ కూడా గుర్తించాలి. ఇట్లే అన్నీ కూడా కొత్త కొత్తగా ఈ మధ్యన చాలా వచ్చినాయి గజ్వేల్ లోపల. చాలా జాగ్రత్తగా ఉండండి, మోసపోకండి. తర్వాత మీ ఆరోగ్యం దెబ్బతింటే డబ్బులు పోతాయి, మీ ఆరోగ్యం పోతుంది. మళ్ళీ మీరు ఏంటంటే డాక్టర్లను బదనాం చేస్తుంటారు. మేము అటువంటి సీనియర్, మేము నలభై ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం. మేము మా ప్రొఫెషన్ అనేది, మా యొక్క వృత్తి అనేది గౌరవంగా భావిస్తున్నాము. మిగతా మా సహచరులంతా కూడా అట్లా ఆ విధంగానే భావించాలని మేము కోరుతున్నాము. ఎంతోమంది వస్తున్నారు, మేము ఆహ్వానిస్తున్నాము అందరినీ. కానీ వాళ్ళ వాళ్ళ ఇది అర్హతలను బట్టి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలి, చేసుకోవద్దని మేము అంటలేము. వాళ్ళకి మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తాము, అన్ని రకాలుగా మద్దతు మా మద్దతు ఉంటుంది. ఇప్పుడు ఎంతోమంది ఇప్పుడు దంత వైద్యులు ఉన్నారు, తర్వాత ఇక్కడ ఇది ఎముక వైద్యులు ఉన్నారు, తర్వాత ఇది ఈఎన్టీ డాక్టర్ కూడా మొన్న పెట్టారు, అట్లే I doctors ఉన్నారు, గైనకాలజిస్టులు ఉన్నారు, పిల్లల డాక్టర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం డెఫినెట్గా, ఎటువంటి వాళ్ళకు ఇబ్బంది వచ్చినా కానీ. కానీ వాళ్ళందరూ వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళకి అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, అన్ని అన్ని నాణ్యతలు పాటిస్తున్నారు వాళ్ళు.
ఐఎంఏ గజ్వేల్ సెక్రటరీ. ఈరోజు ఐఎంఏ గజ్వేల్ తరపున గజ్వేల్లోని వివిధ హాస్పిటల్లో మేము తనిఖీలకు వచ్చినాము. ఈ తనిఖీలో భాగంగా మాకు ఆక్సికేర్ హాస్పిటల్లో క్వా- క్వాలిఫికేషన్ లేకుండా ప్రాక్టీస్ చేస్తున్నట్టు మాకు బయటపడింది. అలాగే బయట కూడా మేము మెయిన్గా ఈ ప- చేసేది ఎవరి మీద పగ కానీ ఎవరి మీద కానీ ఎటువంటి ఇది లేదు. మేము చేసేదల్లా పబ్లిక్ హెల్త్ను ప్రొటెక్ట్ చేయడము, ప్రజా ఆరోగ్యాన్ని రక్షించడమే మా లక్ష్యం. కాబట్టి ఆ లక్ష్యం దిశగా మేము చేస్తున్నాము. సో ప్రజలు కూడా ఒక అవగాహన కలిగి ఉండాలి, ఏ డిగ్రీతోని ఏ ఏ చేయాల్సి ఉంటుంది. బిఏఎంఎస్, ఫిజియోథెరపీ, బిహెచ్ఎంఎస్ లేదంటే ఆర్ఎంపీతో కలిగిన డాక్టర్లు ఏ డాక్టర్లు కూడా ఎటువంటి అల్లోపతి మెడిసిన్ అనగా ఎటువంటి పెయిన్ కిల్లర్స్ కానీ, డైక్లోఫినాక్ కానీ, ఏదైనా కాఫ్ సిరప్స్ కానీ ఇటువంటి ఏ ట్రీట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళకి అర్హత లేదు. అటువంటి ఎటువంటి ట్రీట్మెంట్ అయినా మీకు మీ దృష్టికి కానీ, ఈ ప్రెస్ వాళ్ళ దృష్టికి కానీ, పే పేషెంట్ల దృష్టికి కానీ వచ్చినప్పుడు మా ఐఎంఏకు మాకు తెలప తెలపగలరు. మేము వచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాము. ఈ ఇటువంటి వాటి వారిపైన మేము టీజీఎంసీకి కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మే- ఇదంతా చేసేది కూడా మేము పబ్లిక్ ఆరోగ్యాన్ని కాపాడడం కోసం.